Tally Lokesh YouTube channel alias Lokesh Infotech Institution. So guys, Vinayaka Chavithi festival అనేది మనకు వస్తుంది. అందుకు గాను నేను లాస్ట్ వన్ వీక్ నుంచి నేను మీకు ఒక ఆఫర్ అనేది ప్రొవైడ్ చేస్తున్నాను. అది ఏంటి అంటే మీకు ఆల్రెడీ చెప్పున్నాను, Tally Prime four point one latest version online new batch అనేది స్టార్ట్ అవుతుంది అనేసి. స్టిల్ now last బ్యాచెస్లో ఎవరైతే జాయిన్ అవ్వలేకపోయారో వారు ఈ యొక్క బ్యాచ్లో మీరు జాయిన్ అవ్వడానికి హండ్రెడ్ పర్సెంట్ ఛాన్సెస్ ఉంటుంది. సో ఇక్కడ టోటల్గా కోర్స్ ఫీజు అనేది జీరో ఉంటుంది. Only material cost and certification cost మాత్రమే టూ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ అనేది ఛార్జ్ చేయడం జరుగుతుంది. సో రిమైనింగ్ ఎలాంటి కోర్స్ ఫీజు అనేది ఉండదు. సో స్టిల్ now ఎవరైతే జాయిన్ అవ్వాలి అనుకుంటారో వారు మీ యొక్క నేమ్స్ అనేది ఎన్రోల్ చేసుకోవచ్చు. లిమిటెడ్ సీట్స్ థర్టీ మాత్రమే ఉంటాయి. సో ఎవరైతే నేర్చుకోవాలనుకుంటారో, ఎవరైతే బేసిక్ టు అడ్వాన్స్ లెవెల్ వరకు కోర్స్ నేర్చుకోవాలనుకుంటారో వాళ్ళు ఈ అవకాశాన్ని ఉపయోగించుకోండి. ఓకే, సో ఇక్కడ కామర్స్ అయినా నాన్ కామర్స్ అయినా ఎవరైనా జాయిన్ అవ్వచ్చండి. కామర్స్ అయినా నాన్ కామర్స్ అయినా ఎవరైనా జాయిన్ అవ్వచ్చు. బేసిక్ టు అడ్వాన్స్ లెవెల్ వరకు మనం ట్రైనింగ్ అనేది ప్రొవైడ్ చేస్తాం. ఓకే, సో లైక్ మనకు లాస్ట్ మంత్లో సిక్స్ మెంబర్స్కి జాబ్స్ వచ్చి ఉన్నాయి. టాలీ మీద త్రీ మెంబర్స్కి, ఎస్ఏపి మీద త్రీ మెంబర్స్కి. ఈ మంత్లో వన్ ఆర్ టూ మెంబర్స్ కూడా జాబ్స్ అనేది ప్రొవైడ్ చేయడం జరిగింది. ఇక్కడ మనం కోర్సులో ప్రొవైడ్ చేసే బెనిఫిట్స్ ఏంటి అంటే, so like Tally I S O certification provide చేస్తాను. తర్వాత సాఫ్ట్ కాపీ మెటీరియల్స్ ప్రొవైడ్ చేస్తాను. లైవ్ రికార్డింగ్ వీడియోస్ కూడా ప్రొవైడ్ చేస్తాను. సో లైక్ మీరు ఏదైనా జాబ్స్ వర్క్ చేస్తున్నా లేదంటే ట్రావెలింగ్లో ఉన్నా క్లాస్ మిస్ అయినా కూడా మీరు ఏ రోజు వీడియోస్ ఆ రోజు వీడియో గ్రూప్లో పడిపోతాయి. వాటిని డౌన్లోడ్ చేసుకొని మళ్ళీ కూడా మీరు వినొచ్చు లైఫ్ లాంగ్. ఓకే, తర్వాత ఎక్స్పీరియన్స్ రెజ్యూమ్, ఫ్రెషర్ రెజ్యూమ్ ఏ విధంగా ఉండాలనేది చూపిస్తాను. సో తర్వాత మనకి జాబ్ అసిస్టెన్సీ అనేది కూడా ప్రొవైడ్ చేస్తాను. సో మనకి హైదరాబాద్లో, బెంగళూరులో, చెన్నైలో ఎక్కడెక్కడ జాబ్స్ ఉన్నా కూడా అవన్నీ కూడా వాట్సాప్ గ్రూప్ అనేది ఒకటి ఉంటుంది. ఆ వాట్సాప్ గ్రూప్లో మనం పోస్ట్ చేయడం జరుగుతూ ఉంటుంది. తర్వాత మన వాట్సాప్ ఛానల్ అనేది ఒకటి క్రియేట్ చేయడం జరిగింది. అది నేను మన యొక్క కమ్యూనిటీ ట్యాబ్లో పెడతాను. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు దాంట్లో జాయిన్ అయ్యారంటే నేను ఇచ్చే ఏవైనా ఇంపార్టెంట్ నోట్స్ ఏవైనా ఉన్నా కూడా ఆ వాట్సాప్ ఛానల్ గ్రూప్లో మీకు రావడం జరుగుతుంది. ఒకవేళ మీరు జాయిన్ అవ్వాలనుకున్నా, ఎప్పుడెప్పుడు నా యొక్క అప్డేట్స్ మీరు తెలుసుకోవాలనుకున్నా ఆ వాట్సాప్ ఛానల్ త్రూ ద్వారా తెలుస్తూ ఉంటాయి. ఓకే, సో ఇక్కడ బేసిక్ టు అడ్వాన్స్ లెవెల్ వరకు మనం ప్రొవైడ్ చేస్తాను. Like basics of accounting, types of assets, types of expenses. Okay, so ఇలాంటివి, తర్వాత ఇన్కమ్స్, అసెట్స్, తర్వాత types of transactions, debit credit ఎలా ఐడెంటిఫై చేయాలి, గ్రూప్స్ అండ్ లెడ్జెస్, తర్వాత voucher function keys, hospital accounting, college accounting, interest calculation, bill wise maintenance, inventory management, multi currency, V A T, manual manufacturing, opening stock, G S T, so service company, trading, manufacturing, okay, godown transfer. ఇలా మనం చూసుకున్నట్లయితే టీడీఎస్, టీసీఎస్, లైక్ మనకి ఇంకా batch wise maintenance, bill price list, okay, ఇలా చెప్పుకుంటూ పోతే B R S, payroll, cost centers, cost categories, ఇలా సిలబస్ మనకి చాలా ఉంటుంది. విత్ ఇన్ థర్టీ డేస్ లోపల మీరు విత్ ఇన్ థర్టీ డేస్ లోపల కోర్స్ అనేది ఫుల్గా డెవలప్ చేసుకోవచ్చు. ఒకవేళ ఎవరైనా ఓన్ బిజినెస్ అకౌంట్స్ మెయింటైన్ చేయాలన్నా, హౌస్ వైఫ్స్ ఉన్నా, స్టూడెంట్స్ ఉన్నా, ఓకే, తర్వాత మనకి లెక్చరర్స్ ఉన్నా, ట్రైనర్స్ ఉన్నా, ఎవరైనా ఈ కోర్సులో జాయిన్ అవ్వచ్చండి. సో మీరు ఫుల్ ఫ్లెజ్డ్గా రియల్ టైంలో ఎవరి మీద ఆధారపడకుండా మీరు నాలెడ్జ్ గెయిన్ చేసుకోవాలంటే ఈ అవకాశాన్ని మీరు ఉపయోగించుకోవచ్చు. అదేవిధంగా సో ఇక్కడ మనం still basic to advance level వరకు ట్రైనింగ్ ప్రొవైడ్ చేస్తాను. మీకు ఎలాంటి డౌట్స్ ఉన్నా రియల్ టైంలో మీరు అడగడానికి ఛాన్సెస్ ఉంటుంది. ఓకే, సో చాలామంది ఎస్ఏపి బ్యాచ్ కూడా అడుగుతున్నారు. నెక్స్ట్ మంత్లో నేను ఎస్ఏపి బ్యాచ్ స్టార్ట్ చేస్తాను, new online batch. So Tally వరకే ఆగిపోకుండా టాలీ కంటే పెద్ద సాఫ్ట్వేర్ ఏదైతే ఉందో ఎస్ఏపి కూడా నేర్చుకోవాలనుకున్న వాళ్ళు ఎస్ఏపి కోర్స్ కూడా జాయిన్ అవ్వచ్చు. ఏపీ తెలంగాణలో స్టూడెంట్ లెవెల్కి దిగి సబ్జెక్ట్ని క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేసే వన్ అండ్ ఓన్లీ మన యొక్క ఛానలే. అండ్ ఏపీ ఏపీ తెలంగాణలో సక్సెస్ఫుల్గా ఆన్లైన్ ట్రైనింగ్ కూడా ప్రతీది కూడా స్టూడెంట్స్కి రియల్ టైంలో ఉపయోగపడే విధంగా, రియల్ టైంలో జాబ్లోకి వెళ్ళినా ఎవరి మీద ఆధారపడకుండా సక్సెస్ అయ్యే విధంగా మనము కోర్స్ అనేది ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. విత్ ఇన్ థర్టీ డేస్ లోపల మీరు ఫుల్ ఫ్లెజ్డ్గా టాలీలో అకౌంట్స్ మెయింటైన్ చేసే కెపాసిటీ తీసుకొచ్చే బాధ్యత నాది. బట్ మనం చెప్పిన కంటెంట్, చెప్పిన knowledge, notes A to Z ఈక్వల్గా ఫాలో అవ్వండి. ఆటోమేటిక్గా అన్నీ మీరు ఈక్వల్గా థర్టీ డేస్లో మీరు క్లియర్ చేయగలుగుతారు. ఓకే, అదేవిధంగా మనకి స్టిల్ now ఎవరైతే నేర్చుకోవాలనుకుంటారో బిజినెస్ మ్యాన్స్ అయినా, వారి యొక్క హౌస్ వైఫ్స్ అయినా, ఎవరైనా కూడా మీరు ఓకే ప్రొవైడ్ చేయడం జరుగుతుందన్నమాట. ఓకే, సో అదేవిధంగా మనకి ఇక్కడ only material and certification cost మాత్రమే, only material and certification cost మాత్రమే two thousand five hundred provide చేయడం జరుగుతుంది. యాక్చువల్గా మన యొక్క కోర్స్ ఫీజ్ సిక్స్ థౌజండ్ ఉంటుంది. అలాంటిది చాలామంది మిడిల్ క్లాస్ వాళ్ళు, లోయర్ మిడిల్ క్లాస్ వాళ్ళు వాట్సాప్ మెసేజ్ చేస్తూ ఉంటారు, కామెంట్ చేస్తూ ఉంటారు. సో అందుకోసం మనము వాళ్ళ మె మెంటాలిటీ వాళ్ళకి ఉపయోగపడే విధంగా తక్కువ అమౌంట్తోనే మనము బెస్ట్ నాలెడ్జ్ ఇస్తూ రియల్ టైంలో ఎవరి మీద ఆధారపడకుండా నాలెడ్జ్ అనేది ఇవ్వడం జరుగుతుంది. మన యొక్క ఛానల్ ఎవరైతే ఫాలో అవుతున్నారో సబ్స్క్రైబర్స్ కానీ వ్యూవర్స్ కానీ వారికి మన యొక్క కంటెంట్ కానీ, వే ఆఫ్ టీచింగ్ కానీ, వే ఆఫ్ నాలెడ్జ్ కానీ, రియల్ టైంలో వాళ్ళకు వస్తున్న ప్రతి డౌట్ని కానీ ఎంత క్లియర్గా వాళ్ళు నేర్చుకోగలుగుతున్నారు అనేది మనం చెప్పచ్చు. అదైతే నేను హండ్రెడ్ పర్సెంట్ హామీ ఇవ్వగలుగుతాను. సో అదేవిధంగా ఎవరైతే స్టిల్ now నేర్చుకోవాలనుకుంటారో నా mobile number six three zero two five one four double eight seven ఈ నెంబర్కి వాట్సాప్ మెసేజ్ అయినా చేయండి, కాల్ అయినా చేయండి. కోర్స్ డీటెయిల్స్ అనేది ప్రొవైడ్ చేస్తాను. మీకు నచ్చినట్లయితే మన నాలుగు మన యొక్క కంటెంట్ని, మన యొక్క ఛానల్ని ఫాలో అవుతున్న వాళ్ళు ఎవరైతే ఉంటారో సో వాళ్ళు మన యొక్క ఛానల్ని ఫాలో అవ్వచ్చు. ఓకే, సో అదేవిధంగా ఎవరైతే టాలీ మీద జాబ్ చేస్తున్నారో, ఎవరైతే రియల్ టైంలో టాలీ మీద జాబ్ చేస్తున్నారో, టాలీనే జీవితం కాదు, దానికంటే పెద్ద సాఫ్ట్వేర్ ఎస్ఏపి నేర్చుకోవాలనుకుంటే మన ఛానల్లో ఉన్న టాలీ వీడియోస్ కాను, ఎస్ఏపి వీడియోస్ కాను ఎంతవరకు మీకు రియల్ టైంలో LOKESH నాలెడ్జ్ ద్వారా మీరు నాలెడ్జ్ గెయిన్ చేసుకుంటున్నారో మనస్ఫూర్తిగా, ఓకే. సో అలాంటి వాళ్ళు స్టిల్ now A P తెలంగాణలో అబ్రాడ్స్లో కావచ్చు, మన ఛానల్ ద్వారా తెలుగులో సబ్జెక్ట్ని నీట్గా అర్థం చేసుకుని ఎస్ ఇతని నాలెడ్జ్ నాకు ఉపయోగపడుతుంది అని ఎవరైతే సాటిస్ఫై అవుతారో వాళ్ళు ఆ కోర్సు కూడా నేర్చుకోవచ్చు. ఎస్ఏపి కూడా ఫార్టీ ఫైవ్ డేస్ ఉంటుంది, డైలీ వన్ అవర్ ఉంటుంది. ఓకే, మనకు టాలీ థర్టీ డేస్ ఉంటుంది, డైలీ వన్ అవర్ ఉంటుంది. కామర్స్ అయినా నాన్ కామర్స్ అయినా అసలు నాలెడ్జ్ కామర్స్ మీద ఏమి లేకపోయినా ఈచ్ అండ్ ఎవ్రీథింగ్ ప్రతిదీ ఎక్స్ప్లెయిన్ చేస్తూ ఏబీసీలు వన్ టూ త్రీలు చెప్పే లెవెల్ నుంచి స్టూడెంట్కి రియల్ టైంలో ఎలా ఇంకా అబ్రా బ్రాడ్గా వాళ్ళ అకౌంట్స్ మెయింటైన్ చేయాలి. చాలామంది హౌస్ వైఫ్స్ ఉంటారు, వాళ్ళ హస్బెండ్స్కి బిజినెస్ ఉంటాయి. సో ఎంత పర్చేజ్ చేస్తున్నారు, ఎంత సేల్ చేస్తున్నారు అనేది తెలుసుకోవాలనే క్యూరియాసిటీ అనేది ప్రతి ఒక్కరికి ఉంటుంది. అలాంటి సిచ్యువేషన్స్లో మీరు హోమ్లో ఖాళీగా లేకుండా మీ యొక్క బిజినెస్ అకౌంట్స్ గురించి క్లియర్గా మీరు తెలుసుకోవాలనుకుంటే ఈ అవకాశాన్ని మీరు ఉపయోగించుకోవచ్చు. అదైతే నేను చెప్పగలుగుతాను. ఓకే, సో సెప్టెంబర్ ఐదో తారీఖున వినాయక చవితి ఫెస్టివల్కి సెప్టెంబర్ ఐదో తారీఖున మార్నింగ్ టైమింగ్ వచ్చేసి morning seven A M to eight A M ఉంటుంది న్యూ బ్యాచ్ అనేది. సో ఈ ఆల్రెడీ ఈవినింగ్ బ్యాచెస్ మనకి త్రీ బ్యాచెస్ రన్ అవుతున్నాయి, అవి ఫుల్గా ఉన్నాయి. సో అందుకోసం మనం morning seven A M to eight A M అనేది మనం ఆన్లైన్ న్యూ బ్యాచ్ అనేది పెట్టడం జరిగింది. సో స్టిల్ now ఎవరైతే నేర్చుకోవాలనుకుంటారో, ఓకే, సో ఎవరైతే నేర్చుకోవాలనుకుంటారో వాళ్ళు ఈ యొక్క కోర్సులో జాయిన్ అవ్వచ్చు. ఓకే, సో అదేవిధంగా లైక్ ఎస్ఏపి ప్రైస్ వచ్చేసి మనకి పదివేలు ఉంటుందండి, టెన్ థౌజండ్ ఉంటుంది. ఇంక్లూడింగ్ సర్వర్ యాక్సెస్ కూడా ఇస్తాను. మీరు మార్కెట్లో ఇరవై ఐదు వేల నుంచి లక్ష రూపాయలు కూడా పే చేసే వాళ్ళు ఎస్ఏపి మీద ఉన్నారు. మనది టోటల్గా ఇంటర్వ్యూ ట్రాకింగ్ ఉంటుంది. ఇంటర్వ్యూలో అదేవిధంగా రియల్ టైంలో ఏవైతే కంటెంట్ మనకు అవసరమవుతాయో వాటిని క్లియర్ కట్గా మనం ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుంది. సో అది మీరు మన ఛానల్లో డెమో వీడియోస్ చాలా ఉంటాయి. డెమో వీడియోస్ విని మనం వే ఆఫ్ నాలెడ్జ్ కానీ కంటెంట్ కానీ మీకు బాగా అనిపిస్తేనే మీరు జాయిన్ అవ్వచ్చండి. తర్వాత టాలీ డెమోస్ కూడా మనకు ఏ రోజు టు ఈ రోజు అప్డేట్ వీడియోస్ యూట్యూబ్లో పెడుతూ ఉంటాను. అవి కూడా మనం వినేసి మీకు నచ్చినట్లయితే మన యొక్క కంటెంట్ కానీ, మన యొక్క నాలెడ్జ్ కానీ, మన యొక్క సక్సెస్ స్టోరీ కానీ ఇవన్నీ కూడా మీరు చూసుకొని జాయిన్ అవ్వాలనుకుంటే జాయిన్ అవ్వచ్చు. Only material and certification cost మాత్రమే టూ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ ఉంటుంది. రిమైనింగ్ ఎక్స్ట్రా అమౌంట్ ఏది కూడా పే చేయాల్సిన అవసరం లేదు. ఓన్లీ టూ ఫైవ్ పే చేసి స్క్రీన్ షాట్ పెట్టారంటే క్లాస్ లింక్ ప్రొవైడ్ చేస్తాను. మీరు చాలామంది అడుగుతూ ఉంటారు, సార్ డెమో వీడియోస్ వినొచ్చా, డెమో వీడియోస్ వినొచ్చా? అరే బాబు, ఏపీ తెలంగాణలో మ్యాక్సిమం ఒక టూ ఫిఫ్టీ డెమోస్ నేను ఈ టాలీకి సంబంధించి వీడియోస్ యూట్యూబ్లో అప్లోడ్ చేసి ఉంటాను. మీరు ఎన్ని కావాల్సినంటే అని వినొచ్చు. అవి విన్న తర్వాత క్లారిఫై చేసుకున్న తర్వాతనే మీరు జాయిన్ అవ్వండి, ఎలాంటి ప్రాబ్లం లేదు. లిమిటెడ్ సీట్స్ థర్టీ మాత్రమే ఉంటాయి. అవి కంప్లీట్ అయ్యాయంటే నేను ఏం చేయలేను. స్టిల్ ఫైవ్ are six ఉన్నాయి. ఇంకా ఎవరైనా జాయిన్ అవ్వాలనుకుంటే ఇంకా టూ డేస్ టైం ఉందిలే, త్రీ డేస్ టైం ఉందిలే అని అనుకుంటే మాత్రం నేను ఏం చేయలేనండి. ముందుగానే చెప్తున్నాను, వన్ వీక్ నుంచి నేను యూట్యూబ్లో అనౌన్స్ చేస్తూ వస్తున్నాను. So still now interested persons ఎవరైతే ఉంటారో వాళ్ళు జాయిన్ అవ్వచ్చు. ఓకే, సో అది నా mobile number six three zero two five one four double eight seven. Already thumbnails మీద ఉంటుంది, షార్ట్ డిస్క్రిప్షన్లో కూడా ఉంటుంది. ఓకే, అవన్నీ మీరు చూసుకొని మన కంటెంట్ ఒకసారి చూసుకొని బాగుంది అనిపించినట్లయితే ఓకే మీరు జాయిన్ అవ్వచ్చు. ఓకేనా? So thank you, thank you very much. Me Tally Lokesh.